ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము 5వ కీర్తన 8వ వచనము. చిత్తానుసారముగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనబరచుము. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, దావీదు ప్రార్థన మనకు మంచి మాదిరిగా ఉన్నది. నన్ను నడిపింపుము, నీ మార్గమును స్పష్టముగా కనబరచుమని దావీదు గోజాడిన ప్రకారము మనమును గోజాడి ప్రభువుని అడగవలేను. ఆయన తానే మనకు వాగ్దానం ఇచ్చి ఉన్నాడు. కీర్తనల 32వ కీర్తన 8వ వచనములో, నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పదనని ప్రభువు అంటూ ఉన్నాడు. అవును ప్రియులారా, మనము కనిపెట్టి ప్రార్థించిన కొలది మనము నడవవలసిన మార్గమును ప్రభు స్పష్టముగా మనకు కనబరుస్తాడు. ఆయన మోషేకు తన మార్గములను తెలియజేసి ఇజ్రాయేలు వంశస్థులకు తన క్రియలను కనబరిచెను. ఇందులో గొప్ప రహస్యము కలదు. మార్గము క్రియల మధ్య గొప్ప వ్యత్యాసము ఉన్నది. మార్గములను తెలుసుకునుట ఎంతో అవసరము. ఇజ్రాయేలీయులు దేవుని క్రియలను చూసిరి గాని వారు వాగ్దానము చేయబడిన భూమిలో ప్రవేశించలేకపోయిరి. వారి క్రియలను చూసిరి గాని నమ్మలేకపోయిరి. వారికి నిజమైన మార్గము అర్థము కాలేదు. నేడు మనము కూడా అంతే కాలమందు జీవించుతూ ఉన్నాం. మన ఎదుట ఎన్నో మార్గములు ఉన్నాయి. యిర్మీయా గ్రంథము 6వ అధ్యాయము 16వ వచనములో, మార్గములో నిలిచి చూడుడి, పురాతన మార్గములను గూర్చి విచారించుడి, మేలు కలుగు మార్గమేది అని అడిగి అందులో నడుచుకొనుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగునని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. మేలు కలుగు మార్గము ఉన్నది, అందులో మనము నడుచుకొనవలేను. అయితే ఇది దేవుని సంకల్పముగా ఉన్నది. అనేక మార్గములు నీకు కనబడవచ్చును గాని అందులో ఇరుకు మార్గము, జీవపు మార్గమును మనకు కనుగొనుట మన భవిష్యత్తును నిర్ణయించును. పురాతన మార్గమును గూర్చి విచారించుట మన కర్తవ్యము. సంఘము స్థాపించబడినటువంటి పెంతెకోస్తు దినమున మూడు ప్రాముఖ్యమైన సత్యములు బోధింపబడెను.
ఒకటి మారు మనస్సు, రెండు నీటి బాప్తిస్వము, మూడు పరిశుద్ధాత్మ. వీటికి సంబంధించిన బోధ తాళపు చెవుల వలె ఉన్నవి. అవును ప్రియులారా, పరలోక రాజ్యపు తాళపు చెవులు పొందిన పేతురు వాటిని బోధ రూపంలో స్పష్టపరిచెను. మొట్టమొదటిగా మారు మనసు పొందవలెను. రెండవదిగా పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామములో బాప్తిస్మం పొందవలెను. మూడవదిగా పరిశుద్ధాత్మను వరమును పొందవలెను. అప్పుడు నీటి ద్వారాను ఆత్మ ద్వారాను జన్మించిన వారమై దేవుని రాజ్యంలో ప్రవేశించెదము. కనుక ప్రియమైన వారలారా, ఆనాడు కీర్తనాకారుడు ప్రార్థించిన ప్రకారముగా నీవును ప్రార్థిస్తావా? నీ మార్గమును నాకు స్పష్టముగా కనబరచుమని నీవు ప్రార్థించిన ఎడల ప్రభువు నీకు తన మార్గమును స్పష్టముగా కనబరచును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.